ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వారి యొక్క జీవితంలో మహా అద్భుతమైనటువంటి గడియలు రాబోతున్నాయి. అలాగే వీరికి ఈ ఇంట్లోంచి ఈ శక్తి వీరి నుంచి పూర్తిగా బయటికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు ఇంటిలోంచి వెళ్ళే శక్తి దైవ శక్తా లేదా దుష్ట శక్తా? అసలు మకర రాశి వారికి ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు మకర రాశి వారి యొక్క జీవితంలో వీరు సాగేటువంటి ప్రయాణాలు, వెళ్ళేటువంటి మార్గాల్లో వీరికి ఏ విధంగా నడుస్తుంది? అలాగే మకర రాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది? ఉత్తరాషాఢ నక్షత్రము మరియు రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల్లో నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రాలలో మనకి ప్రత్యేకంగా పదవ రాశిగా పరిగణించబడుతుంది. ఈ రాశిలో వారు ఉన్నటువంటి వారు ఎప్పుడైనా కూడా చాలా ఉన్నత శిఖరాలకి వెళ్ళాలనుకుంటారు, ఉన్న మాట మాట్లాడతారు, సమస్యలు ఇబ్బందులు తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు. వీరు ఏ పని మొదలుపెట్టినా, ఏ పని అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా వీరికి రావాల్సింది రాకుండా, జరగాల్సింది జరగకుండా, అవ్వవలసింది అవ్వకుండా ఆగిపోతూ ఉన్నాయి. అయితే వీరు ఏదైనా కానీ ఒక పని మొదలు పెడితే ఆ పని అయ్యేదాకా అస్సలు వదిలిపెట్టరు. ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత పనైనా చేసి వాటిలోకి ముందుకు వచ్చే అంత విద్యావంతులు, గొప్పవాళ్ళు వీరు ఎక్కువగా ఉంటారు. వీరిలో ఏదైనా కానీ శాస్త్రోక్తంగా కానీ, ఆర్థికంగా కానీ, ధనపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ వీరికి రోజు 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 కూడా అధికమైనటువంటి మాటలలో, అధికమైన రంగాల్లో వీరికి అభివృద్ధి కనబడుతున్నా, వీరు ఎంత చేస్తున్నా కానీ, ఎంత ముందుకు వెళ్ళినా కానీ అభివృద్ధి రాకుండా వీరికి రూపాయి పెట్టుబడికి అర్ధ రూపాయి వచ్చి అర్ధ రూపాయికి రూపాయి రావాల్సింది కూడా నష్టాలు అయితే వీరికి ఎక్కువగా జరుగుతున్నాయి. వీరికి ప్రత్యేకంగా స్నేహ రంగాల్లో కానీ, ఆర్థిక అభివృద్ధిలో కానీ, చేసే పనులలో కానీ కొన్ని నష్టాలైతే ఎక్కువగా జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా వీరికి స్నేహపరంగా సంబంధించిన దాంట్లో ఈ మకర రాశి వారు ఎప్పుడూ కూడా స్నేహానికి ఎక్కువగా నమ్ముతారు, నమ్మి ఆ విషయంలో ఎక్కువగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ స్నేహ విషయంలో వీళ్ళు చేసేటువంటి ప్రతి పని కూడా ఎదుటివారిని నొప్పించకుండా, ఎదుటివారి విషయంలో ఇబ్బందులు పెట్టకుండా, ఎదుటివారికి సంబంధించింది పూర్తిగా అభివృద్ధిలోకి రానియకుండా ఎప్పుడూ కూడా చేస్తూ ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క మకర రాశి వారు. అయితే వీరికి చిన్నప్పుడు కానించి కూడా ఆర్థికంగా చాలా వరకు ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆర్థిక పరంగా చాలా నష్టాలు అయితే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. చేసేటువంటి ప్రతి పనులలో, వెళ్ళేటువంటి ప్రతి దారులలో కూడా వీరికి చాలా వరకు చికాకులు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మకర రాశి వారి జాతక రేఖలో ముఖ్యంగా ఏంటంటే శ్రవణ నక్షత్రంలో పుట్టేటటువంటి వారు ఈ నాలుగు పాదాల్లో కూడా శ్రీ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వలన వీరికి కొన్ని విలువైన పనులు, విలువైన మార్గాలు అయితే జరగబోతున్నాయి. వీరు ఏ పనైనా కానీ చాలా శ్రద్ధగా చేస్తారు, చాలా ప్రశాంతంగా చేయాలని అనుకుంటారు, చాలా అన్నిట్లలో కూడా ముందుగా నిలబడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ జూన్ నెల ఏడవ తేదీన అనగా శనివారం వీరికి ఒక అద్భుతమైన శక్తి వీరి నుంచి అయితే బయటకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అసలు ఆ శక్తి వీరికి నష్టపెట్టే శక్తి లేదా అనుగ్రహం ఇచ్చే శక్తి అనేది మనం చూసుకున్నట్లయితే, ముందుగా అసలు మకర రాశి వారు వీళ్ళ ఇంట్లో కూడా ఏ పనైనా కానీ సరిగ్గా చేయాలనుకున్నప్పుడు ఇంట్లో భార్యాభర్తల పరంగా కానీ వీరు ఈ యొక్క శక్తి నుంచి దూరంగా వెళ్ళిపోవాలన్నా, ఈ శక్తి వీరింటికి రావాలన్నా కానీ ముఖ్యమైన పనులు కొన్ని చేయాల్సి వస్తుంది. అవి ఏంటంటే, వీరు ఎప్పుడూ కూడా తెల్లవారుజామున ఐదు గంటలకల్లా లేచి ఇంట్లో చిన్నైనా పెద్దయినా ఐదు గంటలకల్లా లేచి ఇంట్లో ఇల్లాలు శుభ్రంగా మొహం కడుక్కొని, కుదిరితే స్నానం చేసి వంటగదిలో శుభ్రం చేసుకొని తర్వాతే వంటగదిలోకి వెళ్ళి అక్కడ ఏదైనా కానీ చేయాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం అనేది వీరికి ఇంట్లో అయితే అస్సలు ఉండదు. ఈ యొక్క ఎప్పుడైతే వీరు ఇంట్లో లేకుండా ఉంటున్నారో అప్పుడు వీరి ఇంట్లో ఉన్న దుష్ట శక్తి అనేది బయటికి వెళ్ళే సమయంలో కూడా వెళ్లకుండా వీళ్ళే ఆపుతూ ఉన్నారు. వీరు చేసేటువంటి పనులు, వీరు చేసేటువంటి పూజలు వీరికి ఎంతో ప్రతిఫలాన్ని ఇచ్చే అవకాశాలు వీరికి ఉన్నప్పటికీ వీరు చేసేటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు, చిన్న చిన్న వ్యతిరేకాలే వీరికి ఏదో ఒక రూపంలో సమస్యలు పెట్టి సమస్యల్లోకి ఇబ్బందుల్లోకి కలిగించేసి వీరిని మానసికంగా ఒత్తిడి అయితే కలిగిస్తూ ఉన్నాయి. అయితే వీరైతే మాత్రము ఊహించిన దాంట్లో కూడా ఏంటంటే వీరికి దైవ కటాక్షం నిండుగా ఉంటుంది. వీరికి శనివారం కాడి నుంచి రాబోయే రోజులలో వీరికి అదృష్ట యోగం అనేది బ్రహ్మాండంగా ఉండబోతున్నప్పటికీ వీరు వీళ్ళ ఇంట్లో నుంచి అయితే మాత్రము ఈ దరిద్ర దేవత, దరిద్ర లక్ష్మి అంటే దరిద్ర శక్తి అనేది ఇంట్లోంచి పోయే సమయంలో వీరు చేసేటువంటి చిన్న చిన్న తప్పుల వలన వీరికి ఆ శక్తి అనేది బయటకు పోకుండా లోపలే ఉంటుంది. అదృష్ట శక్తి మీ ఇంటికి రావాల్సింది, లక్ష్మీ కటాక్షం మీ ఇంట్లో కలగాల్సిన దాన్ని కూడా కలగనీయకుండా మీ అంతటా మీరే దాన్ని ఎప్పటికప్పుడు వెనకేసుకుంటుంది. ముఖ్యంగా ఇంట్లో చిన్నలే కానీ పెద్దలే కానీ గోళ్ళు కొరకటం అనేది అస్సలు చేయకూడదు. అలాగే వీరు ఇంట్లో ఏదైనా కానీ చీపురిని ఊడ్చి ఎలా పడితే అలాగా పక్కన పడవేయకుండా ఉంటే మంచిది. చీపురును కూడా ఎక్కువగా దాడుతూ ఉన్నారు. ఇంట్లో శుచి శుభ్రం లేకుండా వీరైతే ఎక్కువ శాతం ఉండటం వలన వీరి ఇంట్లో ఒక్కొక్కసారి లక్ష్మీదేవి విద్యం తాండవిస్తున్నా సరే ఆ లక్ష్మీ కటాక్షం అనేది రాకుండా వీరికి ఏదో ఒక రూపంలో ఎప్పటికప్పుడు సమస్యలు అయితే వస్తూ ఉన్నాయి. అనగా వీరి యొక్క జీవితంలో చాలా వరకు చికాకులు అయితే పడుతూ ఉన్నారు. ఎప్పుడైతే వీరి ఇంట్లోంచి ఈ యొక్క దరిద్ర శక్తి అనేది ఎప్పుడైతే పక్కకి పోతుందో అప్పుడు వీరికైతే మాత్రము ధనపరంగా, ఆర్థిక పరంగా, భార్యాభర్తల పరంగా, కుటుంబ పరంగా వీరికైతే ఒక మంచి అభివృద్ధి, మంచి విశ్వాసం, మంచి రంగాల్లో వీరికైతే యోగంగా దాయకంగా ఉండబోతుంది. వీరి యొక్క జీవితంలో ఊహించేటువంటి ప్రయత్నాలు, వీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఎప్పుడూ కూడా ఎదుటి వారిని మోసగించేలాగా చేయకూడదు. అలా చేయటం వలన వీరికి చాలా అంటే చాలా వరకు సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి వారిపై ప్రత్యేకంగా ఒక నరదిష్టి, అయిన వాళ్ళ ఏడుపు, చెడు దిష్టిలు, చెడు ఘోషలు మీపై ఎక్కువగా పడుతున్నాయి. అందువలన మీరు మీకు జరిగేటువంటి ప్రయత్నాలు కూడా ఏది కూడా జరగకుండా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి.
అలాగే మీరు చేసేటువంటి పనులు కూడా మీకు జరగకుండా అన్ని నష్టాలే జరుగుతున్నాయి. కనుక మీ మీద ఉన్నటువంటి చెడు దృష్టి, అలాగే మీ మీద ఉన్నటువంటి నరదృష్టి, నర ఏడుపుల నుంచి మీరు పూర్తిగా బయటపడాలంటే ఖచ్చితంగా మీరు ఈరోజు శనివారం నాడు నల్ల బట్టలు, నల్ల నువ్వులు, ఉలవలు, ఇరుముడి అన్నము, అలాగే ఇలాంటి వస్తువులు మీరైతే దానం చేయాలి. అలాగే కాళ్ళు లేని లేదా బలహీనులైనటువంటి వారికి, నిస్సహాయస్తులకి మీరైతే అన్నప్రదానం చేయటం వలన, అలాగే వారికి అవసరమైనటువంటి వస్తువులు మీరు అందించడం వలన మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈరోజు పక్షులకి అన్నం పెట్టడము, గోడపైన లేదా ఇంటి బయట పక్షులకి అన్నం పెట్టడం శనిగ్రహ శాంతికి చాలా మంచిగా నిలబడుతుంది. అలాగే పసుపు మరియు నల్ల నువ్వులు కలిపిన అన్నం కూడా మీరు ఇవ్వవచ్చు పక్షులకి. అలాగే ఈరోజు మీరు ఏదైతే పని మీద బయటకు వెళ్ళాలనుకుంటున్న వారికి, కొత్తగా వాహనాలు కొనాలనుకునే వారికి, ఏదైనా రంగాల్లో అభివృద్ధి సాధించుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ రోజైతే మీరు వాహనంపై శనిదేవుడు నామాన్ని రాసి పూజ చేయడం ద్వారా ప్రమాదాల నుంచి మీరైతే రక్షణ పొందవచ్చు. ఖచ్చితంగా శని లేదా పిప్పళ్ళ చెట్టు వద్ద మీరు పూజ చేసి ఏడు సార్లు ప్రదక్షిణ చేయడం వలన మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. నీళ్లు పోసి దీపం వెలిగించి శని మంత్రం చెప్పండి. నీళ్లు పోసి దీపం అంటే చెట్టుకు నీళ్లు పోసి దీపం వెలిగించి శని మంత్రం చేయండి. అలా చేయటం వలన మీకు శని యొక్క ప్రభావం నుంచి మీరు చాలా వరకు నివృత్తి జరుగుతారు. శని దోష నివారణ కోసమై శని మహామృత్యుంజయ హోమం లేదా శని శాంతి జపం చేయించడం వలన మీకు అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఖచ్చితంగా మీరు హనుమాన్ చాలీసా లేదా హనుమంతుల వారి పూజ మీరు చేయడం వలన మీకు ఎలలేని సంపద, ఎలలేని అన్ని అష్టైశ్వర్యాలు మీకైతే దక్కుతాయి. మీకు నుంచి ఇంటి నుంచి చెడు శక్తి పూర్తిగా తొలగిపోవాలన్నా, ఈ చెడు శక్తి నుంచి మీరు విముక్తి పొందాలన్నా కానీ ఈ పరిహారాలు చేయడం వలన మీ యొక్క ఉద్యోగము, ఆరోగ్యము, కుటుంబ జీవితము, వ్యాపారం మొదలైనటువంటి అన్నిట్లలో కూడా మీరు అభివృద్ధి గమనిస్తారు. శని అనేది ఆలస్యానికి గుర్తు కనుక ఆయన న్యాయాన్ని కలిగించే, అన్యాయాన్ని కలిగించే గ్రహం. అలాగే మంచిగా ఉండి శని ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తాడు. మీరు న్యాయంగా ఉంటే ఎప్పుడూ కూడా శని ఆశీర్వదిస్తాడు. కనుక మీరు ఖచ్చితంగా ఈ ఫలితం అయితే చేయండి, మీకు అద్భుతమైన ఫలితాలు అయితే దక్కుతాయి. శుభం, మంచిది.